అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తుల దీపాన్ని ఎందుకు వెలిగిస్తామో తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణువుకి కూడా ప్రీతికరమైన రోజు. కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో ఒక మట్టి ప్రమిదలో 365 ఒత్తులు వేసి అందులో నిండుగా ఆవు నెయ్యి పోసి దీపారాధన చేస్తే సంవత్సరం మొత్తం శివాలయంలో దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది. సంవత్సరంలో ఉన్న 365 రోజులు 365 ఒత్తులకు సంకేతం. శివాలయంలో ఇలా వెలిగించడం కుదరని వారు ఇంట్లో తులసి చెట్టు దగ్గర ఈ 365 ఒత్తులు వేసి దీపాన్ని కార్తీక పౌర్ణమి రోజున వెలిగించాలి. కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపదానం ఎంతో శుభప్రదం. ఈరోజు సూర్యోదయంతోనే తలార స్నానం చేసి సమీపంలోని శివాలయానికి కానీ విష్ణువు ఆలయానికి కానీ వెళ్ళి రెండు మట్టి ప్రమిదలలో కానీ వెండి కుందులలో కానీ ఇత్తడి కుందుల్లో కానీ ఆవు నెయ్యి పోసి రెండు వత్తులు వేసి దీపారాధన చేసి సమంత్రకపూర్వకంగా బ్రాహ్మణులకు దీపాలను దానం చేయాలి. కార్తీక మాసంలో దీపదానం చేయడం వల్ల కుటుంబ శ్రేయస్సు, అదృష్టం, సంపద వృద్ధి చెందుతాయి. తలపెట్టిన అన్ని పనుల్లో విజయం చేకూరుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా దేవాలయ సందర్శనం చేయాలి. ఈ రోజు శివాలయానికి కానీ విష్ణువు ఆలయానికి కానీ వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వలన ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. అన్ని పనుల్లో విజయం సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు కోటి రెట్ల అధిక ఫలాన్ని ఇస్తాయని అంటారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు చేసే ఒక్క బ్రాహ్మణుడికి చేసే అన్నదానం గంగా తీరంలో కోటి మందికి అన్నదానం చేసిన ఫలితానికి సమానమని శాస్త్రం చెబుతుంది. ఈరోజు బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, గోదానం, భూదానం చేయడం మంచిది. అలాగే శీతాకాలానికి ఆరంభ దశలో ఉన్న కార్తీక పౌర్ణమి రోజు పేదలకు దుప్పట్లు దానం చేయడం వలన పితృదోషాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు చేసే ఉపవాసం గురించి తెలుసుకుందాము. వాస్తవానికి ఉప అంటే భగవంతునికి దగ్గరగా, వాసం అంటే నివసించడం అనే అర్థం. ఉపవాసం అంటే ప్రతిరోజు మనం చేసే నిత్య నైమిత్తిక కర్మలకు దూరంగా భగవంతునికి దగ్గరగా గడపడం. ఈ ఒక్కరోజు ప్రాపంచిక విషయాలు పక్కన పెట్టి రోజంతా భగవంతుని ఆరాధనలో గడపడమే ఉపవాసం ఉండటం. ఉపవాసం పేరుతో భోజనం మానేసి వ్యర్థ ప్రసంగాలతో కాలక్షేపం చేస్తే అది ఉపవాసం కాదు. మితంగా సాత్విక ఆహారాన్ని తీసుకొని భగవంతునిపై ఏకాగ్రత పెట్టి నిరంతరం నామజపాన్ని చేస్తూ మోక్షానికి చేరువ కావడమే ఉపవాసంలోని ప్రధాన లక్ష్యం. కార్తీక మాసం ఆరంభం నుంచి చివరి రోజు వరకు దేవాలయాల్లోనూ ప్రతి ఇంటి ముంగిట్లోనూ దీపాలు వెలిగించడం సాంప్రదాయం.
అందున కార్తీక పౌర్ణమి రోజు ఇల్లు, దేవాలయాలు దీపకాంతులతో వెలిగిపోతాయి. ముఖ్యంగా ఈరోజు శివాలయంలో తెలిసి కానీ తెలియక కానీ చివరకు దొంగతనం చేసే ఉద్దేశంతో అయినా దీపారాధన చేయడం వలన కైలాస ప్రాప్తి కలుగుతుందని కార్తీక పురాణం చెబుతోంది. కార్తీక మాసం నెల రోజులు కార్తీక పురాణాన్ని చదివినా విన్నా మోక్షం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. నెలంతా వీలు కాని వారు కనీసం కార్తీక పౌర్ణమి ఒక్కరోజైనా కార్తీక పురాణాన్ని పఠించడం శ్రేయస్కరం. Thank you for watching. Please subscribe my channel.